Andhra Pradesh రాష్ట్ర మాల మహానాడు తరపున అందరికీ నా ఉద్యమాభినందనలు. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 రోజుల నుంచి పిఠాపురం నియోజకవర్గంలోని ఎండపల్లి అనేటటువంటి గ్రామంలో 6వ తరగతి చదువుతున్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి దళిత పిల్లలు, అంటే వీళ్ళ వయసు 10-11 సంవత్సరాలు ఉంటాయి. ఈ పిల్లల్ని అదే స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచరు కులం పేరుతో దూషించి దుర్భాషలాడి అవమానించినటువంటి సంఘటన మీద వీళ్ళు ఈ అభమో శుభం తెలియనటువంటి పిల్లలు మీడియా ముందుకు వచ్చి జరిగినటువంటి సన్నివేశాన్ని మీడియాకి మరి వివరించినటువంటి దాని మీదట
మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు ZPHS high school Endapalli. నేను ఇలాగా 8th class చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పని, ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము కొట్టామని సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి తెచ్చాం సార్, మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఓ చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగిపోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావు పెట్టి మీ డాడీ పెద్ద తాగిపోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుతున్నాం. మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాగడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతి, అదవ జాతి అని బసవ శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికీ లింకులు కలుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.
ఈ విషయం 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. దీన్ని మీరు వీడియోలో కూడా చూడొచ్చు. అయితే వాస్తవంగా మనం ఏం చెప్పుకోవాలంటే 10-11 సంవత్సరాల పిల్లలు, అభము శుభము తెలియనటువంటి పిల్లలు, ఎవరన్నా చెప్తేనో లేకపోతే నేర్పుతేనో చెప్పినటువంటి పిల్లలు కాదు. పిల్లలు దేవుడితో సమానం అనేటటువంటి సామెత కూడా మనకు ఉన్నది. అయితే ఇక్కడ మన జాతికి అవమానించినప్పుడు, అగౌరవపరిచినప్పుడు, జాతి మీద దాడి చేసినప్పుడు, దండయాత్రలు చేసినప్పుడు, మానభంగాలు చేసినప్పుడు, మర్డర్లు చేసినప్పుడు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నీకు చేతనైతే సహాయం చెయ్యి, మీడియా సమావేశాలు ఏర్పాటు చెయ్యి, వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించు. లేకపోతే నీకు దమ్ము ధైర్యం ఉంటే చిన్న న్యాయపరమైనటువంటి ధర్నాలు చేసి మా వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి మీరు సంఘీభావం తెలియజేయండి. ఈ అగ్రకుల పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ మా మాల సమాజ వర్గానికి తెలియజేస్తున్నా, వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు దాడి చేస్తే మా మాల జాతి మీద ఈ పార్టీ వాడు వచ్చి, ఈ పార్టీ వాళ్ళు దాడి చేస్తే ఈ పార్టీ వాడు వచ్చి, ఈ అగ్రకుల పార్టీలో ఉన్నటువంటి మా మాలలకు మీకు మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ సొంత ప్రయోజనాల కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం ప్రగల్భాలు పొందుతూ జాతికి అన్యాయం జరుగుతుంటే, నష్టం జరుగుతుంటే, అవమానపరుస్తుంటే, మానభంగాలు చేస్తుంటే, మర్డర్లు చేస్తుంటే నా కొడకల్లారా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పు తెగిపోద్దని ఒక్కొక్కడికి ఎంతవరకు ఉండాలో అంతవరకే మాట్లాడండి. ఎవడైనా సరే ఈ అగ్రకుల పార్టీలో ఉన్నటువంటి మా మాల జాతులు, మరి అందరిని అంటలేదు, కొంతమంది నా కొడుకులు కుయుక్తులకు నిన్న ఒకడు మాట్లాడతాడు మాలజాతి పిల్లల్ని ఏమనలేదని. ఈరోజు ఎండపల్లిలో మరి మా దళిత మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు మా మాలలను ఈ విధంగా అనలేదనేటటువంటి వాడిని దిష్టిబొమ్మలో చెప్పులతో కొట్టి ధర్నాలు చేస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ ఏకమయ్యి ఇలాంటి చీడపురుగులైనటువంటి మాలల మీద ఏ పార్టీలో ఉన్నటువంటి మాలోడైనా సరే మాలోడికి జరిగే అన్యాయం మీద, నష్టం మీద అది జరగలేదని నేను అన్నాడంటే ఎడంకాలు చెప్పుతోడు కొడతాను ఒక్కొక్క నా కొడుకుని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను. రేపో ఎల్లుండో ఎండపల్లి చెలో ఎండపల్లి కార్యక్రమాన్ని కూడా చేపట్టి అందరం కలిసికట్టుగా ఉండి జరిగినటువంటి అన్యాయం మీద మరి నష్టం మీద సంఘీభావం తెలియజేస్తామని తెలియజేస్తాను.